T V forty nine news కి స్వాగతం. కేంద్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధికార అధినాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ప్రజాపోరు యాత్రలో రెండులో భాగంగా పర్యటించడం జరుగుతుందని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు అన్నారు. ఈ మేరకు సోమవారం అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ ఏఎల్పురం గ్రామం బీసీ కాలనీలో మండల పార్టీ అధ్యక్షుడు చందక గౌరీనాయుడు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ద్వారపురెడ్డి పరమేశ్వరరావు మాట్లాడుతూ మహిళలకు కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లు పెట్టుకుని ప్రచారం చేసుకుంటున్నాయని ఆయన విమర్శించారు. గ్రామీణ ప్రాంత నిరుపేదల కొరకు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు ఇళ్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంజూరు చేశారని, అదేవిధంగా పట్టణ ప్రాంత ప్రజలకు ఇరవై ఇరవై ఒక్క లక్షల ముప్పై రెండు వేల మూడు వందల నలభై మూడు మందికి గృహాలు మంజూరు చేశారన్నారు. పట్టణ ప్రాంత ప్రజల కొరకు ఇప్పటి వరకు పద్దెనిమిది వేల ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. రాష్ట్రంలో రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల మందికి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచితంగా ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలను అందించడం జరిగిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలనపై ప్రజలందరూ ఆలోచించి రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఆదరించాలని ఆయన కోరారు. పొత్తులు లేకపోతే నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తామని, ఏది ఏమైనా పొత్తులపై అధిష్టానం రెండు మూడు రోజుల్లో నిర్ణయం తీసుకుంటుందని అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఈ సందర్భంగా ఆయన సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి వర్మ, కొండబాబు, నర్సీపట్నం అసెంబ్లీకరణ ఎర్రినాయుడు, వెలగ జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పథకానికి కేంద్రమే నిధులిచ్చే నాయనా.
జిల్లా పెద్దలందరూ ఇచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇచ్చేసి చిన్నలు పెద్దలు యువత నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పది సంవత్సరాల బట్టి ఈ దేశాన్ని దేదీప్యమానంగా ఏ విధంగా పరిపాలిస్తున్నారు, ఆయన పరిపాలన ఢిల్లీలోనే కాకుండా గల్లీలో కూడా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ జాయిన్ అయి ఈ దేశానికి ఈ సమాజానికి ఎంతో సేవ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
నమ్మిన జనం వెంట నీడలాగా ఉంటది, ఆపదలున్న వాళ్ళ గుండె కలుపుకుంటది. మన బీజేపీ ఘనత పల్లెకు చెబుదాం పదా, పద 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 పల్లెకు పోదాం పద, మోదీ గెలుపుల కథ కళ్ళకు కడుదాం పద, పద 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 పల్లెకు పోదాం పద, మోదీ గెలుపుల కథ కళ్ళకు కడుదాం పద. న్యాయం కోసము ధర్మం కోసము దేశం కోసము నిలబడెను బీజేపీ. పద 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 పల్లెకు పోదాం పద, మోదీ
ప్రతి అంత్యోదయ మహిళకు అవి వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లు స్థలాలు, ఖాళీ స్థలం ఉండి ఇల్లు కట్టుకుందని ఎవరనుకుంటున్నారో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా వారికి ఇల్లు ఏ విధంగా శాంక్షన్ చేయిస్తారు. అదేవిధంగా అర్హత ఉండి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసి.
అనకాపల్లి జిల్లా అధ్యక్షులు దోరపురెడ్డి పరమేశ్వరరావు గారు, అలాగే అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి పరమరాజు గారు, అలాగే కొండబాబు మేసారు, మా కన్వీనర్ నర్సీపట్నం కన్వీనర్ గారు ఎర్రమనాయుడు గారు, అలాగే కో కన్వీనర్ గారు, మా గురువు గారు, అసలే అలాగే మన గొలుగొండ మండలాన్ని దత్తత తీసుకున్నటువంటి వ్యక్తి మా కో.
వెళ్తున్నారు.
అది పొత్తులత ఒక నాలుగైదు రోజుల్లో, ఒక వారం రోజుల్లో నిర్ణయం వస్తుందండి. జాతీయ నాయకత్వం ఏ రకమైన నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని రాష్ట్ర పార్టీ నా రాష్ట్ర పార్టీ నాయకత్వం అలాగే జిల్లాలో మేము కూడా దాన్ని అనుసరించవలసి ఉంటుంది. జాతీయ నాయకత్వం ఏదైతే చెప్తుందో కార్యకర్తల యొక్క మనోభావాలు ఏ రకంగా ఉన్నాయంటే పొత్తుల్లో వెళ్లకుండానే మేము విడిగానే పోటీ చేయాలనేది కార్యకర్తల యొక్క అభిప్రాయం.
పొత్తుల్లో వెళ్ళాలి వెళ్ళకుండా ఉన్నట్లయితే ఉమ్మడి జిల్లాలో ఎన్ని సీట్లు పోటీ చేయాలి చేయాలనుకుంటున్నారు?
మొత్తం ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనే పోటీ చేస్తామండి. పొత్తులు వెళ్ళకపోతే ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లోనే పోటీ చేస్తాం.
పొత్తుల్లో ఉన్నట్లయితే?
పొత్తులు ఉన్నట్టయితే మరి జాతీయ నాయకత్వం నిర్ణయం ఏ నిర్ణయం ఉంటే ఆ నిర్ణయాన్ని ఫాలో అవ్వాల్సిందే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి అన్ని విధాలుగా సహకరిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు మాత్రం వ్యతిరేకిస్తున్నారు, దేని గురించి?
ప్రశ్న నాకు అర్థం లేదండి. ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర
ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్ష బాధ్యతలో పనిచేస్తున్నాను. ఈరోజు ప్రజాపోరు టూ యాత్ర ఏదైతుందో ఈ యాత్రలో భాగంగా మన గొలుగొండ మండలంలో కొన్ని గ్రామాలు ఈ ప్రజాపోరు యాత్రలో పాల్గొనడానికి ఇక్కడ రావడం జరిగింది. కేడీపేట గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మరి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ఏ రకంగా అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాన్ని ఈ దేశంలో అమలు చేస్తుందనే విషయం మీకు అందరికీ తెలుసు. ఒక మనిషి స్త్రీ యొక్క గర్భంలో పిండం ప్రారంభం అయిన దగ్గర నుంచి మరి జననము, జన్మించిన తర్వాత తన ఎదుగుదల, తనకి ఉద్యోగం, తనకి ఇల్లు, తన ఇంట్లో అవసరమైన వస్తువులు, వీటన్నింటినీ కూడా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక రకాలైన సంక్షేమ పథకాల్లో భాగంగా ఈ దేశ ప్రజలకి, పేద ప్రజలకు అందరికీ అందించడం జరుగుతుంది. ముందు ఒక బిడ్డ కడుపులో పుడితే పడితే తల్లికి బిడ్డకి పౌష్టికాహారం అందించడానికి ఈవేళ కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో.